ఈరోజు నేను తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా వివిధ అంశాలు వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు చరిత్ర అనేది ఏ విధంగా చదవాలి? చాలామంది అభ్యర్థులు చరిత్రను ఒక టఫ్ సబ్జెక్ట్గా భావిస్తారు. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చరిత్రను చదవడం చాలా సులభమైన విషయం. ఏ విధంగా సులువుగా చరిత్రను అధ్యయనం చేయాలో నేను వివరిస్తాను. ఈ విధంగా మనకు తెలంగాణ తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా మనకి తెలంగాణ చరిత్రను మనం మూడు భాగాలుగా వివరించవచ్చు. మొట్టమొదటిది తెలంగాణ ప్రాచీన చరిత్ర, తర్వాత తెలంగాణ మధ్యయుగ చరిత్ర, తర్వాత మూడోది తెలంగాణ ఆధునిక యుగ చరిత్ర. తెలంగాణ ప్రాచీన చరిత్ర విషయానికి వస్తే తెలంగాణ ప్రాచీన చరిత్రలో మనకు మనకు ప్రారంభమయ్యేది అస్సక జనపదము, అస్మక లేదా అస్సక జనపదం నుంచి మనకు ప్రారంభమవుతుంది ప్రాచీన తెలంగాణ చరిత్రలో. మనకు భారతదేశంలో క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో వివిధ జనపదాలు ఉండేవి. మొత్తం పదహారు జనపదాలు ఉండేవి. ఈ విధంగా వివిధ జనపదాల్లో ఉన్నప్పుడు తెలంగాణలో కూడా మనకు ఒక జనపదం ఉండేది. దాన్ని అస్మక జనపదం లేదా అస్సక జనపదం అని అనేవారు. అస్మక లేదా అస్సక జనపదానికి రాజధాని పూతన్. పూతన్నే బోధన, నేటి నిజామాబాద్ జిల్లాను బోధనగా వ్యవహరిస్తారు. ఈ పూ ఈ పూతన్ అనే అది రాజధానిగా ఉండేది. ఈ యొక్క అస్మక లేదా అస్సక జనపదానికి రాజుగా సుజాతుడనే రాజు ఉండేవాడు. ఆయనే బుద్ధునికి సమకాలీకుడిగా వ్యవహరిస్తారు. తర్వాత ఈ విధంగా బౌద్ధం ఆ కాలం నాటికే ఆ తెలంగాణ ప్రాంతంలో వివిధ బాగా విస్తరించిందని మనం చెప్పవచ్చు. తర్వాత మనకు రెండవది రెండవ అంశం వచ్చేసి తెలంగాణ అనే పదం ఏ విధంగా ఉత్పత్తి చెందింది, తెలంగాణ పద అనే పదము ఎలా వెలుగులోకి వచ్చిందనే అంశానికి వస్తే తెలంగాణ అనే పదము పద ఉత్పత్తిలో మనం భాగంగా మనకు ఈ యొక్క తెలంగాణలో మూడు లింగాలు ఉండేవి, శైవక్షేత్రాలు ఉండేవి. అవేంటంటే శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం అనే మూడు శైవక్షేత్రాలు ఉండేవి. ఈ మూడు శైవక్షేత్రాల మధ్య, ఈ మూడు శివలింగాల మధ్యలో ఉన్న భూమిని త్రిలింగ దేశం అని అనేవారు. ఈ త్రిలింగ దేశమే ఆ తర్వాత కాలంలో త్రిలింగాన త్రిలింగానగా తెలంగాణగా మారిపోయింది. ఈ విధంగా మనకు త్రిలింగాన తెలంగాణ అనే అనే వర్డు పద ఉత్పత్తి జరిగింది. ఈ తెలంగాణ అనే పద ఉత్పత్తి మనకు వివిధ ఆధారాల ద్వారా మనకు తెలుస్తుంది. అంటే మనకు ఈ తెలంగాణ అనే పద ఉత్పత్తి, తెలంగాణ గురించి వివిధ కవులు తమ తమ రచనల ద్వారా తెలియజేశారు. తర్వాత అదేవిధంగా మనకు మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ ఆస్థాన కవి అయిన అబుల్ ఫజల్ తెలంగాణగా తన పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు వందల పదిహేడు సంవత్సరంలో మెదక్ జిల్లా తెల్లాపూర్లో లభించిన తెల్లాపూర్ శాసనంలో మనకు యొక్క తెలంగాణ గురించి ప్రస్తావన ఉన్నది. అదేవిధంగా వివిధ శ్రీకృష్ణదేవరాయలు తన శాసనంలో కూడా తెలంగాణను తాను జయించానని పేర్కొన్నాడు. ఈ విధంగా మనకు తెలంగాణ అనే పద ఉత్పత్తి వెలుగులోకి వచ్చింది.
తర్వాత మనకు చారిత్రక పూర్వయుగం, తెలంగాణలో చారిత్రక పూర్వయుగం, భారతదేశ చారిత్రక పూర్వయుగం ఉన్నట్టే తెలంగాణకు కూడా చారిత్రక పూర్వయుగం అనేది ఒకటి ఉన్నది. మనకు తెలంగాణ చారిత్రక పూర్వయుగం ఏ విధంగా డిసైడ్ చేయవచ్చు అంటే, తెలంగాణలో అంటే మనిషి జ్ఞానం లేనప్పుడు చదువుకోలేని కాలాన్ని, చదువు చదువుకోకంటే ము ముందున్న కాలాన్ని చారిత్రక పూర్వయుగం అని, తర్వాత జ్ఞానాన్ని సాధించి చదువు చదువుకున్న చదువుకున్న తర్వాత కాలాన్ని చరిత్ర యుగం అని పేర్కొనడం జరిగింది. అంటే జ్ఞానాన్ని అక్షరాలు నేర్చుకొని చదువుకున్నప్పుడు ఆధారాలు లభించాయి కాబట్టి దాన్ని చారిత్రక యుగం అని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో చారిత్రక పూర్వయుగం తర్వాత చారిత్రక యుగం అనే రెండు రకాలుగా మనం చెప్పవచ్చు. మన చరిత్ర పూర్వయుగంలో అనేక అంశాలు మనం అధ్యయనం చేయవచ్చు. మనకు రాబర్ట్ బ్రూస్ఫుట్ అనేవాడు నల్లగొండ జిల్లా వలిగొండలో బృహత్ శిలాయుగపు సమాధులను కనుగొనడం జరిగింది. బృహత్ శిలాయుగపు సమాధులను కనుగొనడం జరిగింది. అదేవిధంగా ఇంకొక శాస్త్రవేత్త Meadows Taylor Meadow Meadows Taylor అనేవాడు నల్గొండ జిల్లా నార్కెట్పల్లిలో బృహత్ శిలాయుగ అవశేషాలు బృహత్ శిలాయుగ అవశేషాలు కనుగొనడం జరిగింది. దీంతో తెలంగాణలో వివిధ పరిశో పరిశోధనలు జరిగాయి. ఈ పరిశోధనల ఫలితంగా అనేక అంశాలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి మనము ఇలాంటి ప్రశ్నలు ఎగ్జామినేషన్లో వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మనకు మరొక చాప్టర్ శాతవాహనులు. శాతవాహనుల చాప్టరు మనకు చాలా ఇంపార్టెంట్ చాప్టరు. మన సిలబస్ ప్రకారం వివిధ పోటీ పరీక్షల్లో మనకు group two, T G P S C group two కానీ, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ వివిధ పోటీ పరీక్షల్లో మనకు గతంలో చాలాసార్లు శాతవాహనుల నుంచి అనేక ప్రశ్నలు వచ్చాయి. మనం శాతవాహనుల కాలంలో మనకు ముఖ్యంగా శాతవాహన రాజులు కొంతమంది ముఖ్యమైన రాజులు ఉన్నారు. ఈ శాతవాహన రాజుల్లో మన ముఖ్యమైన వాడు మనకు మొట్టమొదటి శాతవాహన రాజ్యస్థాపకుడు శ్రీముఖుడు. ఆయన కోటిలింగాల రాజధానిగా శాతవాహన రాజ్యాన్ని స్థాపించాడు. తర్వాత శ్రీముఖుడు శ్రీముఖుడు తొలుత జైన మతాన్ని అనుసరించి తన రాజ్య శ్రేయస్సు దృష్ట్యా వైదిక మతంలో హిందూ మతంలోకి మారడం జరిగింది. అదేవిధంగా మరి ఈయన కోటిలింగాల రాజధానిగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న కోటిలింగాల రాజధానిగా ఆయనే పరిపాలన చేశాడు. మరొక ముఖ్య పాలకుడు శాతవాహనుల్లో మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణికి యొక్క భార్య నాగానిక నానాఘాట్ శాసనాన్ని వేయించింది. ఈ నానాఘాట్ శాసనంలో అంటే మొదటి శాతకర్ణి భార్య నాగానిక తన భర్త మరణానంతరము నా నానాఘాట్ శాసనాన్ని వేయించింది. నానాఘాట్ శాసనంలో మొదటి శాతకర్ణి రాజకీయ విజయాలను ఆమె తెలిపింది. ఈ యొక్క దీంట్లో నానాఘాట్ శాసనంలో తన భర్తను ఆమె దక్షిణ పదపతి అని పేర్కొన్నది. తర్వాత మనకి ఈ కాలంలో మరి మొదటి శాతకర్ణి కాలంలో జరిగిన ముఖ్య అంశాలు ఏంటంటే ఈ యొక్క ఈయనే మహారాష్ట్ర రధిక రాకు రాకుమార్తెను వివాహం చేసుకున్నాడు. వారి సహాయంతో తన రాజ్యాన్ని విస్తరింపజేశాడు. తర్వాత ఈయనే పుష్యమిత్ర శుంగుడు, అంటే మనకు మౌర్య సామ్రాజ్య చివరి చక్రవర్తి అయిన బృహద్రథుని చంపి అతని మంత్రి అయిన పుష్యమిత్ర శుంగుడు రాజు కావడం జరిగింది. రాజై పుష్య శుంగ వంశాన్ని స్థాపించడం జరిగింది. ఈ పుష్యమిత్ర శుంగుడు అనేవాడు మనకు మొదటి శాతకర్ణికి సమకాలికుడు. మగధ ఈ యొక్క మగధ మౌర్య రాజ్యంలో చెలరేగిన అలజడులను ఆసరాగా చేసుకుని మొదటి శాతకర్ణి తూర్పు మాలవను ఆక్రమించినట్టు మనకు తెలుస్తుంది. అక్కడ ఆయన శాసనాలు లభించాయి. తర్వాత అదేవిధంగా మొదటి శాతకర్ణి కళింగను పరిపాలించే ఖారవేలుని ఓడించి కళింగను ఆక్రమించినట్టు మనకు చుల్ల కళింగ జాతకం ద్వారా తెలుస్తుంది. దాదాపు మనకు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్లో ఈ ప్రశ్న అడగబడింది. ఏ ఆధారం ప్రకారము మనకు ఈ యొక్క మొదటి శాతకర్ణి ఖారవేలును ఓడించినట్టు తెలిపే ఆధారం ఏదన్నప్పుడు చుల్ల కళింగ జాతకంగా మనం ఆన్సర్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు శాతవాహనంలో మరొక మరొక ముఖ్యమైన రాజు కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి అనేక మంది కవులను పోషించాడు. కుంతల శాతకర్ణి ఆస్థానంలో గుణాఢ్యుడు అనే కవి బృహత్కథ అనే గ్రంథాన్ని పైశాచి భాషలో రచించాడు. బృహత్కథ ఆధారంగా విష్ణు శర్మ పంచతంత్రాన్ని రాశాడు. అదేవిధంగా అనేక మంది తర్వాత వచ్చిన కవులు బృహత్కథ ఆధారంగా అనేక గ్రంథాలు రచించడం జరిగింది. తర్వాత మరొక కవి శర్వవర్మ. ఈయన కుంతల శాతకర్ణి ఆస్థాన కవి అయిన శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం అనే గ్రంథాన్ని రచించాడు. కాతంత్ర వ్యాకరణం అనేది ఒక సంస్కృత గ్రామర్కు సంబంధించిన గ్రామర్కు సంబంధించిన గ్రంథం. అంటే సంస్కృత భాషను ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటారో ఆ పుస్తకాన్ని చదివితే అది సునాయాసంగా సంస్కృత భాషను నేర్చుకోవచ్చు. అది కాతంత్ర వ్యాకరణం. తర్వాత వాత్సాయనుడు అనేవాడు ఈ యొక్క ఈ కాలంలో కామసూత్రాలు అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత మరొక ముఖ్యమైన పాలకుడు హలుడు. హలుడు శాతవాహన రాజు, శాతవాహనంలో పదిహేడో రాజు. హలుడు గొప్ప కవి. ఆయనే గాథా సప్తశతి అనే గ్రంథాన్ని ప్రాకృత భాషలో రచించాడు. గాథా సప్తశతిలో ఏడు వందల శృంగార గాథలు ఉన్నాయి. హలుని ఆస్థాన కవి అయిన కుతూహలుడు లీలావతి కావ్యం అనే గ్రంథాన్ని రచించాడు. లీలావతి కావ్యంలో ఆయన హరుని యొక్క ప్రేమ వివాహం గురించి వివాహం గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరొక ముఖ్యమైన పాలకుడు గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి ఆయన శాతవాహనంలో చాలా గొప్ప రాజు. గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నుంచే గౌతమిపుత్ర శాతకర్ణి రాజకీయ విజయాల గురించి మనకు ఏ విధంగా తెలుస్తుందంటే, గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి అయిన గౌతమి బాలశ్రీ వేయించిన నాసిక్ శాసనము ఆయన ఆయన మరణానంతరం నాసిక్ శాసనం వేయించింది. నాసిక్ శాసనము గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క రాజకీయ విజయాలను తెలియజేస్తుంది. అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణి తమ మాతృనామ తల్లుల మాతృ తల్లుల నామాలను తమ పేర్ల ముందు ధరించే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడు. ఆ విధంగా మాతృ సంజ్ఞలను మొదలుపెట్టిన మొదటి మొట్టమొదటి రాజు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ ప్రశ్న కూడా గతంలో గ్రూప్ టూలో వచ్చింది.
అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో ఆయనే క్షేరాట వంశ పాలకుడైన నహపానుని ఓడించి ఆయన నాణాలను కైవసం చేసుకుని ఆ ప్రాంతాలను మధ్య దక్కన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ యొక్క ఈయన నాణాలు, గౌతమిపుత్ర కర్ణ నాణాలు జోగల్ తంబిలో మనకు దొరికాయి. అదేవిధంగా మనకు ఇంకొకటి నాగార్జున కొండలో కూడా ఈ యొక్క గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క నాణాలను తయారు చేసే దిమ్మెలు, టంకశాల మనకు లభించింది. గౌతమిపుత్ర శాతకర్ణికి త్రిసముద్ర తోయ పీతవాహన అనే బిరుదు ఉండేది. త్రిసముద్ర తోయ పీతవాహన అంటే ఆయన సముద్రాలు మూడు ఆయన గుర్రాలు మూడు సముద్రాల నీళ్లు తాగేవట. మూడు సముద్రాలు అంటే భారతదేశంలో బంగాళాఖాతం, అరేబియా సముద్రము, హిందూ మహాసముద్రము. అంటే ఈ విధంగా ఆయన గుర్రాలు మూడు సముద్రాల నీళ్లు తాగేవంటే మూడు సముద్రాల మధ్య భూలో ఉన్న భూభాగం అంతా ఆయన అధీనంలో ఉందని దాని అర్థము. అదేవిధంగా చివరి గొప్ప చక్రవర్తి ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో యజ్ఞశ్రీ శాతకర్ణికి ఆయనే చాలా గొప్ప గొప్పరాజు, చివరి గొప్పరాజు. ఆయన కాలంలో తెరచాప పడవ గుర్తున్న నాణాలు మనకు లభించాయి. అంటే రోమ్తోని విదేశీ వాణిజ్యం బ్రహ్మాండంగా సాగినట్లు తెరచాప పడవ గుర్తున్న నాణాల వల్ల మనకు తెలుస్తుంది. తర్వాత మనకు ఇదే విధంగా మనకు శాతవాహనుల కాలంలో ఇంకా వారి సంస్కృతి, వాళ్ళ సంస్కృతి విషయానికి వస్తే ఈ కాలంలో వారి యొక్క సామాజిక ఆచారాలు, సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయి, వారి సమాజం ఏ విధంగా అభివృద్ధి చెందింది అంటే పితృస్వామ్య వ్యవస్థ ఉండేది, ఉమ్మడి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణికి వర్ణ సాంకర్యం మాన్పాడని ప్రతీతి. తర్వాత అదేవిధంగా ఈ కాలంలో మనకు శాతవాహనుల కాలంలో మనం దృష్టి పెట్టాల్సిన అంశాలు ఏంటంటే ఈ కాలంలోని మత పరిణామాలు, మతం ఏ విధంగా అభివృద్ధి చెందింది అంటే హిందూ మతాన్ని రాజులు పోషించినప్పటికీ అనేక మంది రాజులు వివిధ యజ్ఞాలు చేశారు. అశ్వమేధ, రాజసూయ ఇలాంటి యజ్ఞాలు చేశారు, హిందూ మతాన్ని ప్రోత్సహించారు. అయినప్పటికీ కూడా ఆనాటి అంతఃపుర స్త్రీలు, రాణులు, శ్రమణులు, తర్వాత వర్తకులు పోటీలు పడి బౌద్ధ మత సంస్థలకు దాన ధర్మాలు చేశారు. ఫలితంగా అనేక బౌద్ధ మత నిర్మాణాలు జరిగాయి. ఈ విధంగా జరిగిన బౌద్ధ నిర్మాణాల్లో మనకు మనకు స్తూపాలు, చైత్యాలు, విహారాలుగా చెప్పబడ్డాయి. స్తూపం అంటే బుద్ధుని యొక్క విగ్రహం ఉన్న స్తంభం, చైత్యం అంటే బుద్ధుని దేవాలయం, విహారం అంటే దాంట్లో బుద్ధుని దేవాలయం ఉంటుంది, బౌద్ధ సన్యాసులు నివసించడానికి ఉండే ప్ర ప్రదేశం ఉంటుంది, బౌద్ధ సన్యాసులు విద్యాభ్యాసం అంటే సామాన్య ప్రజలకు విద్యలు నేర్పేయడానికి అవకాశము ఉంటుంది. ఆ విధంగా అనేక ప్రాంత తెలుగు ప్రాంతాల్లో అనేక స్తూప చైత్య విహారాలు నిర్మించారు. అదేవిధంగా మనకు ఈ కాలంలో ఈ కాలం నాటికి మరి ఆచార్య నాగార్జున అనేవాడు ఉండేవాడు. ఆచార్య నాగార్జున అనేవాడు ఆయనే మనకు మీకు బౌద్ధ మతం గురించి తెలుసు. బౌద్ధ మతంలో మనకి మొత్తం బౌద్ధ మతంలో గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని కనుగొన్నాడు.
తర్వాత బుద్ధులు మరణించిన వంద సంవత్సరాల తర్వాత మాకు మార్పులు కావాలని కొంతమంది అన్నారు. ఆ విధంగా మార్పులు కావాలి అని అన్నవారిని మహాసాంఘికులు అన్నారు. మార్పులు అవసరం లేదు అన్నవారిని హీనాయానులు అని అన్నారు. ఈ విధంగా మహాయానము, హీనాయానము, తర్వాత మహాసాంఘికమే మహాయానంగా మారింది. ఈ విధంగా మనకు మాధ్యమిక వాదంగా మారింది. ఈ మాధ్యమిక సిద్ధాంతాన్ని ఒక మాధ్యమిక వాదాన్ని ఒక సిద్ధాంతంగా ప్రతిపాదించిన వాడు ఆచార్య నాగార్జునుడు. ఆచార్య నాగార్జునుడు మనకు ఇండియన్ ఐన్స్టీన్ అనే ఆయనకు ఒక బిరుదు ఉంది. రెండో గౌతమ బుద్ధుడు అనే బిరుదు ఉన్నది. తర్వాత ఆచార్య నాగార్జునుడు ఆచార్య నాగార్జునుడు ఆయనే ప్రాజ్ఞా పారమిత శాస్త్రం అనే గ్రంథాన్ని రచించి ఈ యొక్క మాధ్యమిక వాదానికి ఒక సిద్ధాంత గ్రంథంగా ఆయన ప్రతిపాదించడం జరిగింది. ఈ విధంగా మరి యజ్ఞశ్రీ శాతకర్ణికి సమకాలికుడు ఆచార్య నాగార్జునుడు. యజ్ఞశ్రీ శాతకర్ణి సమకాలికుడు కాబట్టి యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జునుని కొరకి శ్రీపర్వతం పైన పారావత మహావిహారాన్ని నిర్మించి ఇచ్చాడు. ఆ విధంగా మనకు ఆచార్య నాగార్జునుడు వివిధ గ్రంథాలను, ఎన్నో సైన్స్ గ్రంథాలు, అనేక గ్రంథాలు రచించాడు. ఆయన గ్రంథాల్లో మనకు రత్నావళి, తర్వాత శ్రూల్లేఖ, తర్వాత ప్రాజ్ఞా పారమిత శాస్త్రం అనేవి ముఖ్యమైన గ్రంథాలుగా చెప్పవచ్చు. తర్వాత మనకు ఈ కాలంలో ఇంకా మరి వీరి కాలంలో బౌద్ధ మతం చాలా అభివృద్ధి చెందింది. ఎందుకంటే మహాయానం బాగా అభివృద్ధి చెందింది కాబట్టి దక్షిణ దేశంలో ముఖ్యంగా తెలుగు ప్రాంతంలో ఈ యొక్క మాధ్యమికవాదం బాగా అభివృద్ధి చెందింది, మహాయానం బాగా అభివృద్ధి చెందింది. ఫలితంగా మరి ఈ మార్పులు కావాలి అనే అన్నవారు అందరూ కూడా మాధ్యమికవాదాన్ని అనుసరించారు. కాబట్టి బుద్ధుని ఒక దేవునిగా వాళ్ళు బుద్ధుని బుద్ధుని ఒక దేవునిగా ఆరాధించడం జరిగింది. ఈ విధంగా బుద్ధుని దేవునిగా ఆరాధించినప్పుడు ఆరాధించారు. ఆరాధించిన వాళ్ళని ఏమన్నారంటే చైత్యకులు అని అన్నారు. చైత్యకుల యొక్క ముఖ్య లక్ష్యం చైత్య పూజ. చైత్యకులకు మహా ముఖ్య గురువు మహాదేవ భిక్షు. ఈ యొక్క చైత్యకులు బుద్ధునికి దేవునికి ఉన్న గుణాలను, లోకోత్తర గుణాలను ఆపాదించారు. ఆ విధంగా వివిధ చైత్యక శాఖలు వివిధ ప్రాంతాల్లో మనకు ఉండేవి. అదేవిధంగా మనకు వీళ్ళు అనేక స్తూపాలు నిర్మించారు. ఆనాటి స్తూపాల్లో మనకు రకరకాల స్తూపాలు ఉన్నాయి. ధాతు గర్భాలు, తర్వాత పారిభోజకాలు, ఉద్దేశిక స్తూపాలు, ఇట్లా అనేక రకాలుగా స్తూపాలు నిర్మించడం జరిగింది. ఆ విధంగా మనకు బుద్ధుడి అంశాలతోని ఈ వివిధ స్తూపాలు నిర్మించడం జరిగింది. విహారాలు నిర్మించారు. ఇట్లా అనేక అంశాలుగా విహారాలు నిర్మించారు. మరి శాతవాహనుల కాలం నాటి అధికార భాష ప్రాకృత భాష. ఈ కాలం నాటి కవుల గురించి నేను చెప్పడం జరిగింది. ప్రాకృత భాషలో అనేక రచనలు జరిగాయి. తర్వాత దేశీ భాష తెలుగు కూడా ఈ కాలంలో ఉండేది. తర్వాత మనకు అమరావతి స్తూపం, అమరావతి స్తూపం అనేది ప్రముఖ స్తూపము. ఇది శాతవాహనులకు పూర్వమే అభివృద్ధి చెందింది. కాకపోతే శాతవాహనులు దీన్ని తర్వాత కాలంలో అభివృద్ధి అభివృద్ధి చేశారు. దీన్ని కల్నల్ మెకంజీ అనేవారు పదిహేడు వందల తొంభై ఏడో సంవత్సరంలో కనుగొన్నాడు. ఈ శాత ఈ యొక్క ఈ స్తూపంలో మనకు బుద్ధుని యొక్క జీవితానికి సంబంధించిన అంశాలను చెక్కించడం జరిగింది. బుద్ధుని జీవితంలో ఆయన జననాన్ని కమలంతో పోల్చారు. ఆయనే అంతఃపురం వదిలిపెట్టి పో వెళ్ళడాన్ని ఆయన గుర్రంతో పోల్చారు. అదేవిధంగా ఆయన జ్ఞా ఆయన తపస్సు చేసిన దాన్ని బోధివృక్షంతో పోల్చారు. తర్వాత తాను తొలిసారి తాను ఆర్జించిన జ్ఞానాన్ని తొలిసారిగా తాను సారనాథ్లో తన పూర్వ సాహసికులకు సావాసీలకు ఐదుగురు బ్రాహ్మణులకు బోధించినప్పుడు దాన్ని ధర్మచక్ర ప్రవర్తనం అన్నారు. దాన్ని ధర్మచక్ర రూపంలో చూపించారు. తర్వాత చివరిది సంబోధి అంటే ఆయన నిర్యాణం చెందినప్పుడు స్తూపం రూపంలో చూపించారు. ఈ విధంగా ఈ ఐదు అంశాలు కూడా అమరావతి స్తూపంలో యొక్క చెక్కబడ్డాయి. అమరావతి స్తూపం అంటే మనకు శాతవాహనుల యొక్క చాళుక్య వాస్తు శైలి ఏంటంటే అమరావతి రీతి శైలి అని అని అర్థం. అమరావతి రీతి శైలి అనేది యొక్క సారనాథ్, సాంచి సారనాథ్ స్తూపాలను అనుకరణ చేస్తూ చేసిన నిర్మాణాలు. ఇది శాతవాహనులకు సంబంధించింది. రెండో చాప్టర్ ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులకు సంబంధించి మనకు సంస్కృతి ముఖ్యమైనది. ఇక్ష్వాకులు దాదాపు డెబ్బై శాతవాహనుల సామంతులుగా పాలించారు. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు వీళ్ళు పాలించారు. క్రీస్తు పూర్వ క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల సంవత్సరాల మధ్య నాలుగు రా నలుగురు రాజులు ఈ ఇక్ష్వాకు రాజ్యాన్ని పాలించారు. తెలంగాణను పాలించారు. వీరి రాజధాని విజయపురి. వీరిని శ్రీపర్ పురాణాలు వీరిని శ్రీపర్వతీరి అని అన్నారు. ఈ యొక్క రాజ్యాన్ని స్థాపించిన వాడు శాంతమూలుడు. శాంతమూలుడు అనేక విరూపాక్షపతి భక్తుడు, హిందూ మత అభిమాని. ఆయనే అనేక అనేక నూతన గ్రామాలను, నూతన భూములను వెలుగులోకి తెచ్చాడు. తర్వాత ఆయనే తన వ్యవసాయ అభివృద్ధిలో భాగంగా అనేక వ్యవసాయ పరికరాలను, గోవులను దానంగా ఇచ్చాడు. తర్వాత రెండో పాలకుడు వీరపురుషదత్తుడు. వీరపురుషదత్తుడు అనేవాడు హిందూ మతం నుంచి బౌద్ధ మతంలో చేరాడు. వీరపురుషదత్తుడు బౌద్ధ మతంలో చేరినప్పుడు చేరాడు. తర్వాత తెలంగాణ బౌద్ధ మత చరిత్రలో వీరపురుషదత్తుడి కారణం అనేది ఒక స్వర్ణయుగం లాంటిది. ఈ ప్రశ్న కూడా మనకు గతంలో రెండు వేల పదహారులో వచ్చింది. ఆ విధంగా వీరపురుషదత్తుడి కాలం తెలంగాణ బౌద్ధ మత చరిత్రలో ఒక స్వర్ణయుగంగా పేర్కొనవచ్చు. వీరపురుషదత్తుని కాలంలో ఆయనే ఆయన ఉపాసిక బోధిసిరి అంటే రాజభాండాగారికుడైన బోధిశర్మ మోనగు మేనగోడలు ఉపాసిక బోధిసిరి అంటే బౌద్ధ మత సన్యాసి అనేక నిర్మాణాలు చేపట్టింది. ఆమె అనేక నిర్మాణాలు చేపట్టింది. ఆ విధంగా బౌద్ధ మతాన్ని చాలా అభివృద్ధి చేసింది. ఆమె వివిధ దేశాలకు బౌద్ధ మత ప్రచారం కొరకు ఈ యొక్క వివిధ ప్రచారకులను పంపించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో మనకు మనకు వీరపురుష దత్తుడి కాలంలో చాలా బౌద్ధము చాలా అభివృద్ధి చెందింది. తర్వాత యెహోల చాంతమూలుడు రాజ్యానికి వచ్చారు. యెహోల చాంతమూలుడి కాలం నాటికి సంస్కృత భాష వాడకంలోకి వచ్చింది. నాగార్జునకొండ శాసనం సంస్కృత శాసనము దక్షిణ భారతదేశంలో ఉన్న మొట్టమొదటి శాసనము వెలుగులోకి వచ్చింది. తర్వాత రుద్రపురుషదత్తుడు అనేవాడు చివరి పాలకుడు. అంటే మనకు ఇక్ష్వాకుల కాలంలో జరిగిన ఆలయ అభివృద్ధి, బౌద్ధ మత పరిణామాల గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆలయాల అభివృద్ధి అంటే ఈ కాలంలో కూడా మనకు రాజ రాజపుత్రుడు పుష్పభద్రుడు అనే ఆలయాన్ని నిర్మించాడు. హరీతి దేవాలయం అనేది విజయపూర్లో నిర్మించబడింది. హరీతి దేవాలయం అనేది చిన్నపిల్లల దేవత. చిన్నపిల్ల చిన్నపిల్లలు కాంక్ష పిల్లలు లేని స్త్రీలు గాజులు బొమ్మ దానం చేసేవారు. ఫలితంగా వారు చిన్నపిల్లలు పుట్టేవారని పిల్లలు పుట్టేవారని ప్రతీతి. తర్వాత మనకు వేల్పూరులో భూతగ్రాహక స్వామి యముని గూడ దేవాలయాన్ని కట్టించారు. అష్టాభుజ నారాయణ స్వామి దేవాలయాన్ని కట్టించారు. తెలుగు ప్రాంతాల్లోనే ఇది మొట్టమొదటి వైష్ణవ దేవాలయం. ఈ విధంగా ఆ కాలం నాటి టెంపుల్ను మనం పేర్కొనవచ్చు. తర్వాత మరొక చాప్టరు వాకాటకులు ఉన్నారు. వాకాటకులు మనకు తెలంగాణను పాలించారు. వారు వాకాటకుల కాలం నాటి ఆలయాల అభివృద్ధి, రామ్టెక్లో ఉన్న ఆలయాల అభివృద్ధి, తెలంగాణలో ఎలా ఎలాంటి ఆలయాలు నిర్మించారు. తర్వాత మహారాష్ట్రలో పౌనార్ని పౌనార్ను రాజధానిగా చేసుకున్నారు. తర్వాత ఆ విధంగా వారు ఏ దేవాలయాలు నిర్మించారు, ఆనాటి సాహిత్యాభివృద్ధి ఏం జరిగిందనే అంశాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వాకాటకుల తర్వాత మనకు మరి విష్ణుకుండినులు ఉన్నారు. విష్ణుకుండినులు అనేవారు అది యొక్క విష్ణుకుండినులు తెలంగాణను పాలించిన గొప్ప పాలకులు. విష్ణుకుండినులు శ్రీపర్వతస్వామి భక్తులు. విష్ణుకుండినుల యొక్క మొట్టమొదటి రాజధాని అమరపురం. అమరపురం అంటే అమరాబాద్, అచ్చంపేట అంటే నల్లమల ఫారెస్ట్లో అమరాబాద్ మొట్టమొదటి అమరపురాన్ని రాజధానిగా చేసుకుని పాలించుకున్న పాలించారు. వారి రెండవ రాజధాని మనకు ఇంద్రపాల నగరం, నల్గొండ జిల్లాలో ఉన్న ఇంద్రపాల నగరం వారి రెండవ రాజధాని. మూడవ రాజధాని దెందులూరు, ప్రజెంట్ ఉన్న ఆంధ్రాలో ఉన్న దెందులూరు. మూడు నాలుగవ రాజధాని బెజవాడ, ప్రజెంట్ ఉన్న విజయవాడ. ఈ విధంగా నాలుగు రాజధానులుగా వాళ్ళు పాలించారు. అంటే తెలంగాణలో తమ రాజ్యాన్ని ఏర్పాటు చేసినప్పటికీ క్రమక్రమంగా వారి రాజ్యం విస్తరించుకుంటూ వెళ్ళింది. ఆ విధంగా ఆంధ్ర ప్రాంతానికి తమ రాజ్యం విస్తరించినప్పుడు ఈ రాజధాని అక్కడికి మారిపోయింది. ఈ విధంగా విష్ణుకుండినులు దాదాపు అనేక శతాబ్దాలు పాలించారు. విష్ణుకుండిన రాజ్యాన్ని స్థాపించిన వాడు మహారాజా రాజేంద్రవర్మ. మనకు విష్ణుకుండినలో ముఖ్యమైన పాలకుడు ఎవరంటే గోవిందవర్మ. గోవిందవర్మ అనేకమైన బౌద్ధాన్ని, ఆయన హిందూ మతాన్ని అనుసరించినప్పటికీ అనేక బౌద్ధ నిర్మాణాలు చేపట్టాడు. ఆయన భార్య అయిన పరమ మహాదేవి చాతుర్థ అంటే బౌద్ధ మతంలో ఒక శాఖ అయిన చాతుర్థ సంఘ బౌద్ధ భిక్షుల కొరకు ఆమె యొక్క విహారాన్ని నిర్మించి ఇచ్చింది. ఈ విహారానికి ఆమె ఈయన భర్త అయిన గోవిందవర్మ పెన్కపర అనే గ్రామాన్ని దానంగా ఇవ్వడం జరిగింది, దాని పోషణకు గాను. అదేవిధంగా గోవిందవర్మ గోవిందరాజుల విహారం అనే దాన్ని నిర్మించి ఇచ్చాడు నిర్మించాడు. అదేవిధంగా మనకు హైదరాబాద్ సమీపంలో మూసీ నది చైతన్యపురంలో ఉన్న మూసీ నది తీరంలో గోవిందవర్మకు చెందిన ఒక ప్రాకృత శాస్త్రం వరకు లభించింది. ఈ ప్రాకృత శాస్త్రంలో ఈ విశేషాలన్నీ కూడా బయలుపడ్డాయి. అదేవిధంగా గోవిందవర్మ తెలంగాణ ప్రాంతంలోని ఫణిగిరి, గాజులబండ, తర్వాత వర్ధమానకోట, తిరుమలగిరి మొదలైన ప్రాంతాలు, నేలకొండపల్లి మొదలైన ప్రాంతాల్లో అనేక బౌద్ధ స్థూప చైత్య విహారాలు నిర్మించడం జరిగింది. మరొక ముఖ్య పాలకుడు మనకు ఈ కాలంలో మరొక ముఖ్య పాలకుడు ఈ యొక్క మాధవవర్మ. మాధవ మాధవవర్మ చాలా గొప్ప పాలకుడు. మాధవవర్మ కాలంలో ఆయన కీసర కీసరను కీసరగుట్టను రాజధానిగా చేసుకొని పాలించాడు. మాధవవర్మ మనకు అనేక యుద్ధాలు చేశాడు.
అనేక యుద్ధాలు చేసి ఆ యుద్ధం చేసిన ప్రతిసారి ఒక శివలింగాన్ని, ఒక శివాలయాన్ని నిర్మించాడు. మరి మనకు కీసరగుట్ట, కీసరగుట్ట అంటే వారి విష్ణుకుండిన రాజలాంఛనం పేరు కేసరి. కేసరి అంటే సింహం కాబట్టి కేసరి గుట్టగా ఉండేది. క్రమక్రమంగా అది కీసరగుట్టగా మారిపోయింది దాని పేరు. తర్వాత కీసరగుట్ట పైన రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ఈ యొక్క మొదటి మాధవవర్మ నిర్మించాడు. ఆయన అశ్వమేధ యాగ అశ్వమేధ, రాజసూయ, అగ్నిష్టోమ, పురుషమేధ యాగాలు చేయడం జరిగింది. ఆ విధంగా మొదటి మాధవవర్మ తెలంగాణ ప్రాంతంలో రామలింగేశ్వర స్వామి ఆలయాల పేరిట అనేక శైవ దేవాలయాలు నిర్మించాడు. తర్వాత మొదటి మాధవవర్మ ఈ ఈ మా ఈ మాధవవర్మ కాలంలో మరొకమైన ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ యొక్క మనకు కీసర గుట్ట, కీసర గుట్ట కింద ఒక వాగు ఉంటుంది. దానికి దాని అవతలి ఒడ్డును గట్టు కేసరి అంటారు. అదే నేటి ఘట్కేసర్, రంగారెడ్డి జిల్లాలో ఘట్కేసర్ను గట్టు కేసరిగా భావించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ కాలంలో అనేక మంది పాలకులు ఉన్నారు. ఈ పాలకుల్లో మనకు చివరి మాధవవర్మ అనేవాడు చాలా గొప్పవాడు. ఆయన ఆస్త ఆయన న్యాయ నిర్ణయంలో చాలా గొప్పవాడు. ఆయన బెజవాడ రాజధానిగా పాలించాడు. ఆయనే జనాశ్రయ చందో విచ్చితి, జనాశ్రయ చందో విచ్చితి అనే గ్రంథాన్ని గుణస్వామి, ఆయన ఆధ్వర్యంలో గుణస్వామి అనే కవి జనాశ్రయ చందో విచితి అనే ఒక వ్యాకరణ గ్రంథాన్ని రచించాడు. తర్వాత చివరి పాలకుడు ఈ ఈ వీరి వంశంలో చివరి పాలకుడు మంచన భట్టారకుడు. మంచన భట్టారకుడి పారద్రోలి పశ్చిమ చాళుక్య రాజైన పులకేశి మంచన భట్టారకుని పారద్రోలి ఈ యొక్క విష్ణుకుండిన రాజ్యాన్ని ఆక్రమించడం జరిగింది. తర్వాత మనకు విష్ణుకుండిన కాలంలో జరిగిన ముఖ్యమైన పరిణామాలు ఏంటంటే ఈ కాలం నాటి మతాభివృద్ధి ఏ విధంగా జరిగింది, తర్వాత సాహిత్యం ఏ విధంగా జరిగింది, ఈనాటి అధికార భాష సంస్కృతము. తర్వాత ఈ కాలంలో అనేక మంది కవులు ఉన్నారు. తర్వాత వీళ్ళు పల్లవుల తర్వాత తెలుగు ప్రాంతాల్లో ఘటికలను ప్రవేశపెట్టిన ఘనత పల్లవులకే దక్కుతుంది. ఘటికలు అంటే హిందూ విద్యా కేంద్రాలు. ఈ హిందూ విద్యా కేంద్రాలు మొట్టమొదటిసారిగా విష్ణుకుండినులు తెలుగు ప్రాంతాల్లో ప్రవేశపెట్టారు. ఈ ఘటికలు అంటే వేద విద్యలను అభ్య ఘటికల్లో వేద విద్యలను అభ్యసిస్తారు. గతంలో ఘటికలు అంటే ఏంటి అనే అంశానికి వస్తే చాలామంది అభ్యర్థులు పొరపాటు చేశారు. అది వేద విద్యలను అభ్యసించే కేంద్రంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఘటికలు, ఘటకేశ్వరం అనేది ఒక ఘటికా స్థానము. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న అసనాపురం ఘటికా స్థానం అనేది అదొక ముఖ్యమైన ఘటికా స్థానము. ఘటికల్లో హిందూ హిందూ విద్యను అభ్యసిస్తారు. తర్వాత ఈ కాలంలో అనేక మంది ఘటికలను ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా నడపాలనే విషయాన్ని ఉదంకుడు ఉదంకుడు అనేవాడు తన తన గ్రంథంలో తెలియజేయడం జరిగింది. ఈ కాలంలో మరొక కవి దగ్గుపల్లి దుగ్గెన అనే కవి నచికేతోపాఖ్యానం అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత విష్ణుకుండినులు అనేక దేవాలయాలు నిర్మించారు. మాధవవర్మ రామలింగేశ్వర స్వామి దేవాలయాల పేరిట తెలంగాణలో అనేక శివాలయాలు నిర్మించాడు. తర్వాత ఈ కాలంలో ఈ కాలంలో మరొక ముఖ్యాంశం ఏంటంటే వీరు విష్ణుకుండినులు అనేక ప్రాంతాల్లో ఉండవల్లి, తర్వాత ఉండవల్లి, మొఘల్ రాజపురము, భైరవుని కొండ మరియు ప్రాంతాల్లో అనేక దేవాలయాలు నిర్మించారు. ఈ విధంగా మనకు ఈ కాలంలో మనకు విష్ణుకుండినుల గురించిన అంశాలను మనం ఈ విధంగా చెప్పవచ్చు. తర్వాత చాళుక్యులు ఉన్నారు. చాళుక్యుల్లో మనకు బాదామి చాళుక్యులు ఉన్నారు. బాదామి అంటే బాదామి రాజధానిగా చేసుకున్న పశ్చిమ చాళుక్యులు, కళ్యాణి రాజధానిగా చేసుకున్న కళ్యాణి చాళుక్యులు. తర్వాత ఈ విధంగా ఈ ఈ వీళ్ళను పశ్చిమ చాళుక్యులు అంటారు. తర్వాత మనకు ఆ తర్వాత మనకు ఇంకొక మరొక ముఖ్యమైన చాళుక్యులు మరొక ముఖ్యమైన చాళుక్యులు మనకు వేములవాడ చాళుక్యులు వేములవాడ చాళుక్యులు.